2016 రొమాంటిక్ డ్రామా `Sanam Teri Kasam` ఇటీవల రీరిలీజ్లో కల్ట్ బ్లాక్ బస్టర్గా రికార్డులకెక్కిన సంగతి తెలిసిందే. మొదటి రిలీజ్ కరోనా సమయం లో ఫ్లాప్ అయి నిరాశపరిచిన ఈ చిత్రం రెండో రిలీజ్లో అద్భుత విజయం సాధించి అందరినీ ఆశ్చర్యపరిచింది. మంచి కంటెంట్ ఉంటే అది జనాలకు నచ్చుతుందని ప్రూవ్ అయింది. `Sanam Teri Kasam -1` సక్సెస్ నేపథ్యంలో దీనికి సీక్వెల్ కూడా ఉంటుందని కథనాలొచ్చాయి. సీక్వెల్లో నటించేందుకు Harshvardhan Rane సంసిద్ధంగా ఉన్నాడు. కానీ ఇంతలోనే బిగ్ ట్విస్ట్. ఇండియా పాక్ వార్ నేపథ్యంలో `Sanam Teri Kasam` కోస్టార్ పాకిస్తానీ నటి Mawra Hocane చేసిన వ్యాఖ్యలు భారతీయులను తీవ్రంగా హర్ట్ చేశాయి. పాకిస్తాన్ పై భారతదేశం చేసిన పిరికి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నానని, అమాయక పౌరులు ప్రాణాలు కోల్పోయారని ఆవేదన చెందిన మావ్రా అల్లా మనందరినీ రక్షించాలని ప్రార్థించింది. పాకిస్తాన్ జిందాబాద్, సేనలు విజయం సాధించాలి అంటూ తమ దేశానికి మద్దతుగా వ్యాఖ్యానించింది. అయితే భారతదేశంపై వ్యాఖ్యలను తీవ్ర అవమానకరంగా భావించిన Harshvardhan Rane తదుపరి పాకిస్తానీ నటి మావరా హుకేన్తో నటించాల్సి వస్తే తాను `Sanam Teri Kasam` సీక్వెల్కి దూరంగా ఉంటానని ప్రకటించాడు. నా దేశానికి అవమానం జరిగితే తాను సహించలేనని అన్నాడు. దుష్ట వ్యాఖ్యలు చేసిన తన సహనటి మావ్రాపై విరుచుకుపడ్డాడు. ఏదేమైనా పరిస్థితులు ఎలా ఉన్నా నా దేశం గురించి ఇలాంటి వ్యాఖ్యలను చదివిన తర్వాత ఆమె మూవీలో రిపీట్ అయ్యే అవకాశం ఉంటే Sanam Teri Kasam పార్ట్ 2లో భాగం కావడాన్ని గౌరవంగా తిరస్కరించాలని నిర్ణయించాను అని సోషల్ మీడియాలో రాశాడు. నేను దేశాలతో సంబంధం లేకుండా అందరూ కళాకారులతో కలిసి నటిస్తాను. చివరికి కెన్యా, అంగారక గ్రహంలోని అందరినీ కూడా గౌరవిస్తాను. కానీ ఎవరైనా నా దేశం గురించి ఈ రకమైన అవమానకరమైన వ్యాఖ్యలు చేయడం క్షమించరానిది. ఇన్స్టాలో అనుచరులను కోల్పోయినా నాకు ఓకే, కానీ శత్రువుల గర్వాన్ని అనుమతించను. మీ దేశానికి అండగా మీరు నిలబడటం మంచిదే, కానీ ఇతర దేశం గురించి అగౌరవంగా ద్వేషపూరిత వ్యాఖ్యలు చేయడం సరికాదు అని గట్టిగా కౌంటర్ ఇచ్చాడు. రాణే నిర్ణయంపై ప్రశంసలు కురుస్తున్నాయి. చాలామంది భారతీయ అభిమానులు రాణేని ప్రశంసించారు. దేశంతో నిలబడినందుకు అతడికి హ్యాట్సాఫ్ చెప్పారు.